మాట్లాడుతూ Peddireddy Ramachandra Reddy అని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం Peddireddy Ramachandra Reddy ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు Peddireddy Ramachandra Reddy కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. Peddireddy Ramachandra Reddy అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే, ఆయనను ఏమేమో ఆయన చేయాల్సిందే. నిజంగా ఎంత అడ్డుగోలు ఆరోపణలు అంటే ఇది దశాబ్దాలుగా గనులకు సంబంధించిన విషయానికి వస్తే దశాబ్దాలుగా ఈ గనులను దోచుకుని అడ్డగోలుగా సంపాదించింది ఎవరు? రెండు వేల పద్దెనిమిది ఈ మైనర్ అండ్ మేజర్ ఖనిజాల కారణంగా, మైనర్ అండ్ మేజర్ మినరల్స్ కారణంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చంద్రబాబు నాయుడు చివరి సంవత్సరంలో ఆదాయం ఎంత రాష్ట్ర ప్రభుత్వానికంటే two thousand two hundred and ten crores, రెండు వేల రెండు వందల కోట్లు. ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేజర్ అండ్ మైనర్ మినరల్స్ శాఖకు నాలుగు వేల కోట్ల ఆదాయం. Major and mineral major and minor ఖనిజాల కారణంగా వచ్చిన ఆదాయం టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో రెండు వేల రెండు వందల కోట్లు అయితే two thousand twenty three twenty ఫోర్లో నాలుగు వేల కోట్లు. ఆదాయం పద్దెనిమిది వందల రెండు వేల రెండు వందల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లకు పెంచితే కరప్షన్ జరుగుతుందా? మరి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఈ పెరిగిన ఆదాయం ఎక్కడున్నది?